Hello guys, welcome to BinduSuresh Vlogs. పౌర్ణమి రోజు మేమైతే అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్ళామండి. మా ఫస్ట్ long video అరుణాచలంలో స్టార్ట్ చేసినందుకు మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. చూద్దాం మా యూట్యూబ్ జర్నీ నా శివయ్య ఎక్కడి వరకు తీసుకెళ్తారో. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగతా శివయ్య చూసుకుంటాడు. ఇప్పుడైతే మా ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ ఎలా జరిగిందో చూసేద్దాం, వచ్చేయండి. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ మధ్య అయితే రాజగోపురం దగ్గర నుంచి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. పౌర్ణమి రోజున అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయడం వలన చాలా మంచి జరుగుతుందని భక్తులందరి నమ్మకం. అందుకే పౌర్ణమి కావడం వలన చాలామంది అంటే చాలామంది వచ్చారు. కొండకు కుడివైపున ఉంటూ పాదరక్షలు లేకుండా ప్రదక్షిణ అయితే చేయాలండి. మేమైతే ప్రదక్షిణ స్టార్ట్ చేసేసామండి, వెళ్తున్నాం. అంటే స్టార్టింగ్లో ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలా, కాళ్ళు నొప్పులు వస్తాయనేసి భయపడ్డాం. అసలు నడవగలమా అని ఆలోచించాము. ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేశాక ఇంకా కుడివైపున వస్తే కొంచెం ముందుకు రాగానే ఇంద్రలింగం అయితే దర్శనం ఇచ్చిందండి. లోపల అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. బట్ వీడియోస్ అలో లేవు కాబట్టి వీడియో తీయలేదు. ఇంకైతే మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. అలానే నడుస్తూ నడుస్తూ కాస్త ముందుకెళ్ళాక మనకి ఇంకొక రెండవ లింగమైన అగ్నిలింగం అయితే వచ్చేసింది. అగ్నిలింగం అయితే మనం వెళ్ళేదానికి రైట్ సైడ్న లోపలికి వస్తుందండి. లోపలికైతే వీడియో తీయలేదు, మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ముందుకు వెళ్ళగానే మనకి కాళీమాత టెంపుల్ అయితే వచ్చింది. ఇక్కడైతే శివశక్తి స్వరూపం కలిగిన వాళ్ళైతే దిష్టి తీస్తున్నారండి. నిమ్మకాయలతో దిష్టి తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయనైతే కాలుతో తొక్కిస్తున్నారు, ఇంకొక నిమ్మకాయనైతే త్రిశూలానికి చెక్కిస్తున్నారు. మాకు దిష్టి తీసేటప్పుడు అయితే వీడియో తీయడానికి ఎవరు లేరండి, కాబట్టి మా వీడియో మిస్ అయింది. వేరే వాళ్ళకి తీస్తున్నారు, మీకు చూపిస్తున్నాం. తర్వాత అయితే కాళీమాత దర్శనం చేసేసుకున్నామండి. చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. ముందుకు వెళ్ళగానే యమలింగం అయితే దర్శనం ఇచ్చింది. అగ్నిలింగంకి యమలింగంకి అయితే కొంచెం డిస్టెన్స్ ఎక్కువగానే ఉందండి. మనము వెళ్తున్న దారిలో లెఫ్ట్ సైడ్లోనే యమలింగం అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ అయితే బయట కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. పౌర్ణమి కావడం వల్ల చందమామ అయితే నిండుగా ఉన్నాడండి. ఆ నిండు చంద్రుని కాంతిలో ఇంతమంది భక్తుల మధ్య శివనామం జపిస్తూ వెళ్తుంటే ఆ వైబ్ అయితే చాలా బాగుందండి. ఇంకా మీరు పౌర్ణమికి వెళ్ళకపోతే ఈసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. ఇలానే ముందుకు వెళ్తూ ఉండగా దుర్వాస మహర్షి టెంపుల్ వచ్చింది.
ఇక్కడైతే కర్పూరం హారతి ఇచ్చేసామండి. ఇచ్చిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళగానే అక్కడైతే కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు అందరూ. ఇంకా నేను కూడా ఒక కోరిక కోరుకొని ఒక కాయిన్ తీసుకొని నిలబెట్టడానికి ట్రై చేశానండి. కాయిన్ అయితే నిల్చుంది. ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్కి రాగానే అందరూ రాళ్ళతో ఇల్లు అయితే నిలబెడుతున్నారండి. నేను కూడా ఇంకా రాళ్ళతో ఇల్లు అయితే నిలబెట్టేశాను. ఇంకా అక్కడ భక్తులైతే చెట్టుకైతే ఏదో పసుపు రంగు క్లాత్లో ముడుపులు కట్టారండి. అదైతే నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఎవరో స్వామీజీ అయితే దిష్టి తీశారు. తీసుకున్న తర్వాత దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా దారిలో నందీశ్వరుడు అయితే దర్శనం ఇచ్చేసారండి. ఇంకా అక్కడ అయిపోయాక ముందుకు రాగానే నైరుతి లింగం అయితే కనిపించింది. ఈ మధ్య దారిలో అయితే ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి. నేనైతే అవి కూడా వీడియోస్ తీశాను, బట్ అప్లోడ్ చేస్తుంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి అయితే అవి అయితే స్కిప్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే నైరుతి లింగంకి బయట కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయామండి. నైరుతి లింగం కూడా రోడ్డుకి కొంచెం లోపలికి ఉంటుంది. లోపలికి వెళ్ళి నైరుతి లింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. దాని తర్వాత అయితే మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. మేము స్టార్ట్ చేసినప్పటికన్నా ఇప్పుడైతే చాలామంది అయితే వచ్చేసారు. ఇక్కడైతే బోర్డు పెట్టారండి. ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ నడిస్తే గిరి ప్రదక్షిణ అయితే అయిపోతుంది. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటికంటే ఇప్పుడు ఇంకా డబుల్ ఉన్నారండి భక్తులైతే. ఇంకా సూర్యలింగం అయితే వచ్చేసిందండి. సూర్యలింగం కూడా మనం వెళ్ళే దారికి లెఫ్ట్ సైడ్లోనే వస్తుంది. ఇక్కడ బయట అయితే కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికైతే వెళ్ళిపోయామండి. సూర్యలింగాన్ని అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా అలానే ముందుకు వెళ్ళగానే వరుణలింగం అయితే వచ్చేసిందండి. ఇంకా ఇక్కడ కూడా కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళిపోయామండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి బయటకు వచ్చేసి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. దారిలో అయితే శివుడు అర్ధనాగేశ్వరుడి రూపంలో ఒక శివలింగం పైన ఉన్నారండి. చూడ్డానికైతే చాలా బాగుంది. దాని తర్వాత అక్కడ దర్శనం అయిపోయాక అలానే ముందుకు ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేసాము. వాయులింగం అయితే వచ్చేసిందండి. ఇక్కడ కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. తర్వాత పూరిలో ఉన్న జగన్నాథుడు అయితే ఇక్కడ దర్శనం ఇచ్చారండి. ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే ముక్కోటి దేవతలను అయితే మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇలా ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తుంటే చంద్రలింగం అయితే కనిపించిందండి. ఇంకా ఇక్కడ బయట కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికైతే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా మనకి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే అన్నదానాలు అయితే చాలా దగ్గర పెడుతుంటారండి.
భోజనం చేసేసి తర్వాత ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. కుబేరలింగం వచ్చిందండి తర్వాత. ఇక్కడ కుబేరలింగంకి బయట కర్పూరం హారతి ఇచ్చేసి లోపలికి అయితే వెళ్ళిపోయి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. తర్వాత గిరి ప్రదక్షిణలో అయితే మోక్షగుండం వచ్చిందండి. ఇక్కడ మాకైతే వీడియో తీయడానికి ఛాన్స్ లేదు కాబట్టి వేరే వాళ్ళు మోక్షగుండంలో వస్తుండగా మేము వీడియో తీసి అయితే చూపిస్తున్నాం. దాని తర్వాత అయితే మళ్ళీ ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేసేసాము. ఇంకా లాస్ట్ లింగమైన ఈశాన్య లింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్ళి ఈశాన్య లింగం అయితే దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇంకా మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి కాబట్టి రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫైనల్గా మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకోలేదండి, చాలామంది ఉన్నారని అయితే ఇంటికి తిరిగి వచ్చేసాము. ఇంకా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టచ్చు కదండి. Okay, thank you, bye.